నమస్తే జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం గోదావరి కనిలోని ఓల్డ్ అశోక్ టాకీస్ నూటికి నూరు లీగల్ చట్టబద్ధంగా సింగరేణి కంపెనీ నుండి లీజుకు తీసుకుని టాకీస్ నిర్వహిస్తున్నామని ఆ టాకీస్ పాత పడిపోయినందున కాలనీకి అనుకూలంగా రెండు వేల ఎనిమిదిలో అశోక్ మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడం కోసం పది కోట్లతో ఆ రోజుల్లో ప్లాన్ చేసి నమూనా ప్లాన్ తో సహా సింగరేణి కంపెనీకి సమర్పించామని మరియు ఇదే విషయమై తెలంగాణ హైకోర్టు కూడా వేమ్లా అశోక్ కట్టబోయే థియేటర్ కి పూర్తిగా సహకరిస్తూ లీజును కొనసాగించాలని ఆర్డర్ చేస్తూ జడ్జ్మెంట్ ఇచ్చారని దీనిపై సింగరణి యాజమాన్యం త్వరలో కోర్టు ఆదేశానుసారంగా మీకు అన్ని విధాలుగా సహకరిస్తామని తనకు లెటర్ కూడా పంపడం జరిగిందని తన అశోక థియాత్ర ఇలా అక్రమంగా దౌర్జన్యంగా నేరపట్టం చేసిన ఇలాంటి దుశ్చర్యలను ప్రజలంతా ముక్త కంఠంతో ఖండించిన పక్షాన నిలబడాలని ప్రతి ప్రజల ప్రజలకు పేరు పేరు నా చేతులైతే నమస్కరిస్తున్నానంటూ లీజుకున్న వేముల అశోక్ ప్రజలను మరియు అధికారులను విజ్ఞప్తి చేస్తారు でも。 అందరికీ నమస్కారం నేను మీ అశోక్ వేమ్లా మీ అందరితో ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని మీ అందరికీ ఒక వీడియో చూపిద్దామని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది ఇవో ఈసారి ఏమో మాట్లాడుతున్నారు ఒకసారి విన్నాం ఈ రోజు మక్కాన్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నారు ఈరోజు దాదాపుగా ఓల్డ్ షోక్ థియేటర్ కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి కొంతమంది కబ్జాదారుల చీరలలో ఉంటే దాన్ని కూడా ఈరోజు వినిపించి అక్కడ పెద్ద ఎత్తున కాంప్లెక్స్ కట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఇదొక పెద్ద బిజినెస్ హబ్గా తయారు చేసేందుకు వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది విన్నారు కదా ఆ సార్ ఏం మాట్లాడారు వారు గోదావరికల్లో సింగరేణి సంస్థకు సంబంధించిన సంస్థల్లో ఉన్నటువంటి అంటే ఆ సంస్థలో ఉన్నటువంటి ఆ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళ చెర నుండి తను విడిపించాడట తను తన పార్టీ తన ముఖ్య లీడర్లు కలిసి ఆ కబ్జాదారుల చరణ నుండి విడిపించారట అందులో భాగంగా నేను నా ఆస్తి ఏదైతే ఉందో వల్లశక థియేటర్ నేను లీజు సంస్థ నుండి లీజుకు తీసుకొని నడిపిస్తున్నటువంటి ఆ యొక్క థియేటర్ ఆ ప్లేసు ఆ దాన్ని గత మార్చి ఇరవై మూడో తారీఖు అర్ధరాత్రి అర్ధాంతరంగా మరి నలుగురు కార్పొరేటర్లు మేయరు కాంగ్రెస్ కార్యకర్తలు మరి కొంతమంది కలిసి దాన్ని కూల్చివేయడం జరిగింది బుల్లదొరలతో మరి జేసీబీలతో ట్రాక్టర్లతో తుక్కు చేసేశారు మరి ఈ సంఘటన గురించే సారు మేము గొప్ప పనులు చేసామని చెప్పి చెప్తా ఉన్నాడు అయా మహంకాల స్వామి గారు నీకు ఏ సింగరేణి సంస్థ నీకు ఈ డీల్ కుదుర్చుకుందాయా నీతోటి ఈ ఊళ్ళశక థియేటర్ ఇది కబ్జాదారులదా నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధంగా చట్ట ప చట్ట పరిధిలో ప్రజాస్వామ్య పద్ధతిలో దాన్ని లీజుకు తీసుకొని ఆ ప్లేస్లో మేము థియేటర్ కట్టుకొని నడిపిస్తున్నాము కాలక్రమేణా అది పాతగా పడిపోయి మరొక కొత్త థియేటర్ కట్టడం కోసం అశోక మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడం కోసం మేము సింగరేణి దగ్గరికి వెళ్ళి ఆ కొత్త థియేటర్కు అనుమతులు ఇవ్వమని చెప్పి మేము పెట్టుకోవడం జరిగింది ఆ విషయంలో మన గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా ఈ అశోకానడాకు ఆయన కట్టబోయే థియేటర్కి సహకరిస్తూ ఏదైతే లీజ్ ఉందో ఆ లీజ్ కంటిన్యూషన్గా చేయాలని చెప్పి గౌరవ హైకోర్టు కూడా సింగరేణికి ఆర్డర్ చేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది మరి ఇవి నీకు ఎలా అయ్యా ఇవి కబ్జాదారులో ఉన్నట్టుగా ఆయన కబ్జాదారుల దగ్గర ఉన్నది అని నువ్వు అనుకొని నీకు నువ్వే రాత్రికి రాత్రి గులిస్తే అది కబ్జా అయిపోతుందే కబ్జా చేసింది ఇప్పుడు నువ్వు మీరు కబ్జా చేశారు నేను కాదు కబ్జా చేసింది నేను హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఉన్నాను అక్కడ చట్టబద్ధంగా నేను అన్యాయంగా అక్రమంగా లేదు కిరాయి చెల్లిస్తూ ఉన్నాను